Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి మనం నంద్యాల అవుటర్స్లో జరుగుతున్న కొత్త థర్డ్ లైన్ రైల్వే బ్రిడ్జ్కి సంబంధించిన అప్డేట్ తెలుసుకుందాము. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల అవుటర్స్లో అయితే ఉంది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, మనకి నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్ వైపుగా కొత్తగా నిర్మిస్తున్న బ్రిడ్జి. ఇక్కడ మీరు ఫైనల్ అంటే ల్యాండ్కి టచ్ అయ్యే విధంగా ఇంకా ఫైనల్ అప్డేట్ అయితే ఇక్కడ ఉంది. అంటే నది పైన బ్రిడ్జికి సంబంధించిన పనులు అనేవి పూర్తయితే అయిపోయాయి. ఇక వాటిని మెయిన్ ల్యాండ్కి టచ్ అయ్యే విధంగా నిర్మించే పనులే ఉన్నాయి. అది కూడా ఎర్రగుంట్ల రైల్వే లైన్ వైపుగానే, నంద్యాల స్టేషన్ వైపుగా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఆ పనులు కూడా అయితే పూర్తి అయితే అయిపోయాయి. సో ఫ్రంట్ వచ్చేసి ట్రైన్ నంద్యాల స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. So Nandyal development works update చెప్పండి చెప్పండి అంటున్నారు. ప్రస్తుతానికి నంద్యాలలో నలిసి ఎటువంటి వర్క్స్ అయితే ఏం పెద్దగా జరగడం లేదు. సో మెయిన్ స్టేషన్ యొక్క బిల్డింగ్కి సంబంధించి కూడా ఎటువంటి వర్క్స్ అయితే జరగలేదు. సో ప్లాట్ఫామ్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ అనేవి ఇంతకుముందు వీడియోలో చెప్పింటాను. అది కూడా కేవలం ప్లాట్ఫామ్ నెంబర్ 1ని మాత్రమే డెవలప్ అయితే చేశారు. అంటే అది కూడా కొత్త టైల్స్ అనేవి వేయడం అయితే చేశారు. ప్లాట్ఫామ్ నెంబర్ 2లో అయితే ఏం లేవు, నార్మల్గానే ఉండిందనమాట. సో నంద్యాలలో డబుల్ లైన్ వర్క్స్ అనేవి అంటే స్టేషన్లో ఇంకా ప్లాట్ఫామ్ నెంబర్ 4, 5కి సంబంధించిన వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. వాటికైతే ఇంకా టైం పడుతుంది. ఆ వచ్చిన అప్డేట్ వచ్చినప్పుడు వచ్చినట్లుగా మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.